Hi students and parents, welcome back to my channel. This is Ravikumar sir and welcome back to my channel. IITలో పెరిగిన సీట్స్ ఈ వీడియోలో జస్ట్ IITలో ఎన్ని పెరిగినాయి, IITలో కొత్తగా వచ్చిన బ్రాంచెస్ కానీ సీట్స్ కానీ మరి ఈ వీడియోలో డిస్కస్ చేసుకోబోతున్నాం మీకోసం. మరి లాస్ట్ ఇయర్ 2024, 2025 మరి ఆల్రెడీ కొంతమందికి మరి అప్రాక్సిమేట్గా ఒక 400 సీట్స్ అయితే పెరిగినాయి. కానీ మరి ఏ IITలో పెరిగినాయి, IIT బాంబే పెరిగినాయి, IIT ఖరగ్పూర్ పెరిగినాయి అనేది ఏ విషయమో తెలియదు. దానికి సంబంధించిన కొత్త బ్రాంచెస్ కూడా యాడ్ అయినాయి ఈ యొక్క మరి దీనిలో ఏంటంటే కొత్త బ్రాంచెస్ ఈ JOSAA 2025లో మీకు కొత్త బ్రాంచెస్ కూడా యాడ్ అయినాయి. ఆ బ్రాంచెస్ ఏమైనా మిస్ అయితే అప్డేట్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్లో నిన్న ట్రిపుల్ IITకి సంబంధించిన లిస్ట్ అంతా మన దీనికి ఎవరైతే mentorship జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ షేర్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళ దగ్గర నంబర్స్ నా దగ్గర లేకుండా I can't share అనమాట. వాళ్ళ నంబర్స్ కూడా నా దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళకి వాట్సాప్లో మొత్తము ట్రిపుల్ IT new triple IITలు కొత్తగా వచ్చిన బ్రాంచెస్ 1394 వచ్చినాయి. బ్రాంచెస్ సీట్స్ అన్ని పెరిగినాయి. వాటిని షేర్ చేసి ఇంకా ఎవరికైనా మన mentorship తీసుకున్న వాళ్ళు కానీ సార్ నాకు రాలేదు ఆ యొక్క data triple IT new branches data నాకు రాలేదంటే నాకు హాయ్ అని Message పెట్టండి, నేను మీకు ఆ డేటా కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మనం IITకి సంబంధించిన IITలో కొత్త బ్రాంచెస్ ఎన్ని వచ్చినాయి, ఎన్ని సీట్లు కొద్దిగా వచ్చినాయి, అది అవేర్నెస్ పెంచుకోవాలన్నమాట. అవి తెలియకపోతే మీరు సీట్ మిస్ అవుతారు. సీట్ మిస్ అయితే 1 ఇయర్ వేస్ట్ అవుతుంది. IITలో ఏ బ్రాంచ్ వచ్చినా హ్యాపీగా జారండి, ఇబ్బంది లేదు. మెకానికల్ అయినా సివిల్ అయినా మరి పరిస్థితి అలా ఉంది కాబట్టి మరి ఇది మంచిగా చెడు నేను I can't justice. మరి మంచి మరి ఏదొచ్చినా చేరండి. మరి మన అందరికీ తెలుసు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ మెడ్రాస్లో కొత్త బ్రాంచెస్ వచ్చిందమ్మా. ఇవి కొత్తగా వచ్చిన బ్రాంచెస్, ఎల్లో కలర్లో వచ్చిన కొత్త బ్రాంచెస్. కంప్యూటేషనల్ ఇంజనీరింగ్ మెకానిక్స్ ఇది 40 సీట్స్ వచ్చినాయి. ఆల్రెడీ మనం వీడియో కూడా చేసాం. 40 సీట్లు ఎవరైనా మిస్ అయితే ఈ బ్రాంచ్ని యాడ్ చేసుకోండి. మీరు ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ ఇంజనీరింగ్ ఇక్కడ 40 సీట్స్ వచ్చేసి ఇన్స్ట్రుమెంటేషన్ అండ్ బయోమెడికల్ 40 ఈ బ్రాంచ్ యాడ్ అయితే యాడ్ చేసుకోండి. అదేవిధంగా మరి హైదరాబాద్లో కూడా కొన్ని సీట్స్ అయితే పెరిగినాయి. హైదరాబాద్ IITలో కూడా కంప్యూటేషనల్ ఇంజనీరింగ్లో 25 సీట్లు నుంచి 30 సీట్లు ఇక్కడ +5 యాడ్ చేశారు, +5 యాడ్ చేశారు. ఇక్కడ ఏంది ఓవరాల్గా చెప్తున్నాను, ఓవరాల్గా వీళ్ళు 23 IITలోకి సంబంధించిన బ్రాంచెస్ ఎడిషన్స్ డిలీషన్స్ ప్లస్లో చేశారు, మైనస్లో కొన్ని బ్రాంచెస్ కూడా మైనస్లు కూడా చేశారు. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇన్ఫర్మేషన్ నేను ప్రొవైడ్ చేయలేకపోతున్నాను, I'm sorry. ఎందుకంటే మనం యాడ్ చేసిన కొన్ని లిమిటెడ్గానే మొత్తం ఆల్మోస్ట్ ఆల్ 90% ఇన్ఫర్మేషన్ ఉంది. ఒక 10% అంటే ఏ డిలీషన్ నేను ఇవ్వటల్లా, ఓన్లీ ఓన్లీ ఏంటంటే నేను ప్రొవైడ్ చేస్తుంది ప్లస్ ఏమేమి యాడ్ చేశారు, ఏమేమి కొత్త బ్రాంచెస్ వచ్చినాయి అని ఇస్తున్నా. కానీ కొద్దిగా డిలీషన్ కూడా రావడం. ఓవరాల్గా అయితే 400 సీట్స్ అయితే పెరిగినాయి. పెరిగిన మాట మీద 350 నుంచి 400 సీట్స్ అయితే పెరగటం జరిగింది. ఇక్కడ చూడండి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ IIT హైదరాబాద్లో ఇండస్ట్రియల్ కెమిస్ట్రీలో 25 నుంచి 30 అంటే 5 సీట్లు ప్లస్ 5 యాడ్ అయినాయి. ఇక్కడ కూడా IIT హైదరాబాద్లో IC engineering, electrical engineering IC, ఇది విఎల్ఎస్ఐ టెక్నాలజీ అమ్మ. ఎవరైనా ఎలక్ట్రిక్ అంటే మామూలు ఎలక్ట్రికల్ అంటారు, అది that is not correct. ఇది విఎల్ఎస్ఐ బ్రాంచ్. ఇక్కడ కూడా +5 యాడ్ చేయడం జరిగింది. IIT Hyderabad mathematics కంప్యూటింగ్లో ఇక్కడ 5 యాడ్ అవ్వటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే IIT హైదరాబాద్లో 5 5 యాడ్ చేసుకుంటుంటాడు, కొద్ది కొద్దిగా వడ్డించాడు అనమాట. కొంచెం కొంచెం IIT హైదరాబాద్లో ఒకే చోట పెంచకుండా ఇక్కడ కూడా ఒక +5 యాడ్ చేసాడు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ ఏఐలో బయోమెడికల్, IIT Hyderabad బయోమెడికల్లో కూడా ఒక +5 యాడ్ చేయటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రూర్కీలో కొత్త బ్రాంచ్ వచ్చి కెమికల్ టెక్నాలజీ అమ్మ. కెమికల్ ఇంజనీరింగ్లో 117 బ్రాంచెస్ కొత్తగా యాడ్ అయినాయి. ఇవన్నీ ఈ కలర్గా మారిన ఇవన్నీ కూడా స్కిప్ చేయండి. ఎవరికైనా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే షేర్ చేయండి. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ ఈ రెండు రోజులు, ఈరోజు 7వ తారీఖు 8వ తారీఖుకే ఈ డేటాకి వాల్యూ ఉంటుంది. తర్వాత మీరు షేర్ చేసిన దానివల్ల ఎటువంటి ప్రయోజనము ఉండదు, అది గుర్తుపెట్టుకుంటే. సివిల్ ఇంజనీరింగ్లో కూడా IIT రూర్కీలో 154 సీట్స్ అయితే యాడ్ అయినాయి. IIT రూర్కీలో 154. Abu Dhabi Dubai campus, Abu Dhabi IIT Delhi Dubai. ఈ దుబాయ్లో ఎవరైనా చదవాలంటే మీరు ఇక్కడ క్యాంప్, మరి ఈ దుబాయ్లో చదివే స్టూడెంట్స్కి కొద్దిగా వీళ్ళకి మరి స్కాలర్షిప్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. IIT Dubai, Dubai Delhi Dubai off campus ఇది. ఇక్కడ కూడా 10 సీట్లు పెరగడం జరిగింది. IIT దుబాయ్లో సిఎస్సి బ్రాంచ్ 10 సీట్లు పెంచేశారు. IIT జమ్మూలో టోటల్గా 25 సీట్లు పెంచారమ్మ. ఇంజనీరింగ్ ఫిజిక్స్ సంబంధించిన జమ్మూలో 25 సీట్లు పెంచారు. మరి అదేవిధంగా సిఎస్సి, ఇక్కడ సిఎస్సి బిలాయిలో 55 నుంచి మరి 65 అంటే ఇక్కడ మనకి ఎన్ని సీట్లు, 6 సీట్లు పెరిగినాయి, ప్లస్ 6 సీట్లు పెరిగినాయి. IIT బిలాయిలో ఈసీఈలో ఇక్కడ 4 సీట్లు యాడ్ చేశారు, అంటే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ IIT Bhilai mechanical ఇంజనీరింగ్లో ఇక్కడ ఒక 4 సీట్లు 54 నుంచి 60కి చేశారు. IIT భిలాయిలో మెటీరియల్ సైన్స్ అండ్ మెటలర్జికల్ ఇంజనీరింగ్లో చూసినట్టయితే 20, 30 అంటే +10 యాడ్ చేయటం అయితే జరిగింది, +10 యాడ్ చేశారు. మరి బిలాయిలో చూసినట్టయితే మెకట్రానిక్స్ ఇక్కడ +10 అంటే ఇంతకుముందు ఉండే బ్రాంచ్ని 20 నుంచి 30కి పెంచడం జరిగింది. మరి IIT భిలాయిలో, భిలాయి ఛత్తీస్గఢ్ ఆ ప్రాంతం ఉంటుంది, డేటా సైన్స్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఇక్కడ 44 అంటే 4 యాడ్ చేయటం జరిగింది. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ జోధ్పూర్, ఇక్కడ కొత్త బ్రాంచ్ వచ్చేసింది ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ 50. జోధ్పూర్లో ఎవరైనా ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ని యాడ్ చేసుకోకపోతే మీ యొక్క JoSAA చాయిస్ ఫిల్లింగ్ లిస్టులో యాడ్ చేసుకోండి, యాడ్ చేసుకోండి. మరి అదేవిధంగా చూసినట్టు IIT రోపార్లో దీనికి సిఎస్సి బ్రాంచి 120 సీట్లు పెరిగినాయి. 120 సీట్లు, ఆల్మోస్ట్ ఆల్ 44 సీట్లు పెరగటం జరిగింది. 44, 40 సీట్లు, 44 సీట్లు అయితే పెరిగినాయి. ఇక్కడ 20, ఇక్కడ 40 పైన సీట్స్ అయితే పెరిగినాయి. 44 కదా, 36 సీట్స్ అయితే పెరిగినాయి. 36 సీట్స్ పెరగడం జరిగింది. IIT రోపార్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇక్కడ కూడా ప్లస్ 36 సీట్లు పెరిగినాయి. తర్వాత IIT రోపార్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ 60 సీట్లు, ప్లస్ 60 సీట్లు పెరిగినాయి. తర్వాత IIT రోపార్ మ్యాథమెటిక్స్లో ఇక్కడ కూడా బాగానే పెరిగినాయి. ఇక్కడ కూడా 35 సగానికి 50 72, 36 72, ఇక్కడ కూడా 40 సీట్ల దాకా, 44 సీట్ల దాకా ఇక్కడ కూడా పెరగటం జరిగింది చూసినట్టయితే. అదేవిధంగా IIT రోపార్ డిజిటల్, రోపార్లో డిజిటల్ అగ్రికల్చర్, ఇది ఎలా ఇక్కడ ఈ బ్రాంచ్ ఎక్కడ నేను మన హిస్టరీలో ఎక్కడ ఎన్ఐటి కానీ ఎక్కడ డిజిటల్ అగ్రికల్చర్ అంటే 20 సీట్లు పెరిగినాయి. మీరు ఎవరైనా యాడ్ చేసుకోకపోతే యాడ్ చేసుకోండి. ఇవి ఈ డేటాను మన mentorship ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైతే చూసేవాళ్ళు ఉంటారో నోట్ చేసుకోండి. మీరు మీ నంబర్స్ నా దగ్గర లేవు కదా, I can't provide అనమాట. మీ నంబర్స్ నా దగ్గర లేవు కాబట్టి I can't provide. ఎవరైనా మన mentorship జాయిన్ అయిన వాళ్ళ నంబర్స్ అన్నీ వాట్సాప్ గ్రూప్లో మెయింటైన్ చేస్తున్నాను. ఆ నంబర్స్ కూడా నా దగ్గర ఉండి వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా ఈ డేటా ఎవరైనా mentorship జాయిన్ అయిన వాళ్ళు ఉంటే నాకు సార్ నాకు ఈ డేటా IIT కొత్త లిస్ట్ డేటా నాకు రాలేదంటే మీరు నాకు పింగ్ చేయండి, నేను వాట్సాప్ చేస్తాను. మీరు నేను మర్చిపోతే ఎవరైనా మిస్ అయితే నేను అందరికీ మీ వాట్సాప్ పంపిస్తాను. ఎవరైనా మిస్ అయితే నాకు హాయ్ అని పెట్టండి, IIT new list అని పెట్టండి, నాకు నేను వాట్సాప్ చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. అదేవిధంగా ఎలక్ట్రికల్ రోపార్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇది విఎల్ఎస్ఐ ఏమో సేమ్ IIT Hyderabad లాగా ఉందంటే ఇక్కడ 20 సీట్లు యాడ్ అయినాయి. తర్వాత గోవాలో సిఎస్సిని ఇక్కడ 5 సీట్లు పెంచారు, 40 నుంచి 45 సీట్లు పెంచారు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ గోవాలో ఇక్కడ ఒక సీటే పెరిగిందమ్మా. ఇలాంటివి కోకొలలు ఉన్నాయి. ఇలాంటివి ఒక 2 సీట్లు యాడ్ చేశారు, 2 సీట్లు పెంచారు. ఇక ఆ డేటా అంతా నేను ప్రొవైడ్ చేయట్లేదు. ఆ డేటా ప్రొవైడ్ చేయాలంటే నేను కూడా ఎక్కువ హోంవర్క్ చేయాల్సి ఉన్నప్పుడు ఈ డేటా కలెక్ట్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ అయితే పట్టింది. మన ఎఫర్ట్ని నచ్చితే మీరందరూ లైక్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్బాద్లో మనకి BTech mining engineering, MBA in logistics, supply chain management, 5 year integrated course 60 సీట్లు. ఇది కొత్త బ్రాంచ్ యాడ్ అయింది ధన్బాద్లో. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ ఇంటిగ్రేటెడ్, ఫిజికల్ సైన్స్లో 26 సీట్లు అయితే యాడ్ అయినాయి. ఇది కూడా 26 సీట్లు యాడ్ అవ్వటం జరిగింది. ఇది కెమికల్ ఇంజనీరింగ్, ధన్బాద్లో ISM Dhanbad in integrate chemical engineering 25 seats add అయినాయి. ఇదమ్మ నేను హోంవర్క్ చేసింది ఇది. ఎవరైనా ఏమైనా మిస్ అయితే కామెంట్లో పెట్టండి, మీరు కామెంట్ చేయండి. ఏమైనా మిస్ అయితే ఎవరైనా రీసెర్చ్ చేశారనుకోండి, కామెంట్లో పెడితే ఏమవుతుందంటే దాన్ని వేరే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. నేను కూడా నా డేటాని అప్డేట్ చేస్తాను, మీరు కామెంట్స్లో పెట్టండి. నేను ఇప్పుడు ఓల్డ్ డేటా 2024 డేటాని 2025 డేటాని కంపేర్ చేసి రాశాను. ఇవన్నీ చెక్ చేసి, ఎందుకంటే నా సొంత కవిత్వం కాదు, ఇవన్నీ చెక్ చేసి రీసెర్చ్ చేసి కొద్దిగా ఈ లిస్టుని అప్డేట్ చేయడం జరిగింది. ఎవరైనా మీరు మీ అంతటికి మీరు మీకేమైనా తెలిస్తే, మీకేమైనా సోర్స్ ఎవరైనా చెప్పుంటే మన కామెంట్ బాక్స్లో పెట్టండి, అది ఎవరికైనా ఉపయోగపడిద్ది. నాకు నేను I'm not joining in IIT కదా, IITలో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి ఉపయోగకరంగా ఉంటుంది. ఇది స్టూడెంట్స్, మరి ఎవరైనా మన mentorship జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. ఇంకా 2 డేస్ మాత్రమే ఉంది, జాయిన్ అవ్వండి. ఆల్మోస్ట్ ఆల్ సీట్స్ అని ఎక్కువ మంది అయిపోయారు. 1 or 2 members ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వచ్చు. మరి మన నంబర్ అయితే చూపిస్తాం. ఇది మన 2000 రూపీస్ అయితే పే చేయండి. పే చేసిన వాళ్ళందరికీ కూడా మన ఈ కొత్త ఐఐటీస్ కానీ, కొత్త IIT బ్రాంచెస్ కానీ, కొత్తగా వచ్చిన త్రిబుల్ ఐటీలో బ్రాంచెస్ కానీ అండ్ డేటా మీ నంబర్స్ నా దగ్గర లేవు కదా, I'm not sorry. So కొంతమంది చూసేవాళ్ళు ఉంటారు, కొంతమంది అభిమానులు ఉంటారు కాబట్టి నేను మీ డేటా నేను మీకు షేర్ చేయలేను. కొత్తగా ఎవరైతే mentorship జాయిన్ అయ్యి నాకు లిస్ట్ రాలా సార్ అంటే నేను ప్రొవైడ్ చేయటం అనేది జరుగుతుంది. ఇక్కడ కొత్తగా వచ్చిన IITలు 2000 రూపీస్ పే చేసి మనం ఇక్కడ QR code scan చేయండి అమ్మ. QR code scan చేస్తే 2000 రూపీస్ పే చేయండి. తర్వాత 2500 రూపాయలు, 2500 సారీ, ఇది ప్రైవేట్ కౌన్సిలింగ్ కాబట్టి మనం ఇది పే చేసి మీరు QR code scan చేసి మనం ఇది WhatsApp Number, మనది WhatsApp Number. నేను ఇంకా కొద్దిగా లిమిటెడ్గానే ఎవరైనా 1 or 2 members ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. ఆల్రెడీ మనకి ఫుల్ అయిపోయారు కాబట్టి 1 or 2 members ఎవరైనా సార్ నేను ఎవరు కూడా, ఎందుకంటే ఎవరు కూడా IIT కానీ ఎన్ఐటి కానీ మిస్ కావద్దు, మిస్ అయిపోయి మీ యొక్క ఇయర్స్ని వేస్ట్ చేసుకోవద్దు. ఎవరు కూడా IIT కానీ ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీలో మంచి బ్రాంచెస్ ఉన్నాయి. మంచిగా మనం లిస్ట్ ప్రొవైడ్ చేసి ఇచ్చాము, చాలామంది స్టూడెంట్స్కి ఇచ్చాము. మన ఫోన్లో కూడా అవైలబిలిటీ ఉంటాము, ఫోన్లో కూడా అవైలబిలిటీ ఉంటాము. మరి ఆల్మోస్ట్ ఆల్ మన దానిలో mentorshipలో కూడా జాయిన్ అయ్యారు స్టూడెంట్స్ కూడా అందరూ బెనిఫిట్ పొందుతున్నారు. త్వరలో కూడా వాళ్ళు ఐఐటీస్లోకి వెళ్తారు, ఎన్ఐటీస్లోకి వెళ్తారు, త్రిబుల్ ఐటీలో, జిఎఫ్టీలో, ఇలా వాళ్ళ యొక్క మరి జర్నీ అయితే ఇలా స్టార్ట్ చేస్తారు. స్టార్ట్ చేసి ఇంకా ఎవరైనా ఉంటే మిస్ అవ్వకూడదు, గుర్తుపెట్టుకుని మీకు మంచి పర్సంటేజ్ వచ్చి ఉండొచ్చు, మంచి IITలో మంచి JEEలో అడ్వాన్స్లో ర్యాంక్ వచ్చి ఉండొచ్చు, కానీ మీరు mentorship తీసుకుని లేకపోతే తీసుకోకపోతే మీరు కరెక్ట్గా పెట్టుకోండి, ఇబ్బంది ఏమి లేదు. 1 or 2 members ఎవరైనా ఉంటే join. All the best, thank you, bye.